హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేనైతే మా ఊరు వచ్చాను. ఊరు వచ్చినప్పుడల్లా ఖాళీగా ఉండలేం కదా. ఇంకా గోరింటాకు కట్ చేసి చేతికైతే పెట్టుకున్నాను, చాలా బాగా పండింది. ఇంకా కస్టర్డ్ యాపిల్ చూడండి, చెట్లపైనే పండిపోయాయి, చాలా ఎక్కువ ఉన్నాయి. పండిపోయిన పండ్లను పిట్టలు అవి తినేస్తుంటాయి. ఇంకా కలమాకు ఇంటికి వచ్చినప్పుడల్లా కలమాకు కోసుకొస్తాను. ఇంకా జామకాయలు చాలా బాగా లోపల పింక్ కలర్ ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి, చాలా ఇష్టం నాకు లోపల పింక్ కలర్ ఉన్న జామకాయలు. ఇంకా కొన్ని కోసాను తినడానికి, రిమైనింగ్ ఇంకా వెళ్ళేటప్పుడు కోసుకుందాం అనేసి కొన్ని కోసాను. ఇంకా ఈ కాయలు అయితే కొన్ని కోసాను, ఎందుకంటే కాల్చుకొని తిందామని. ఇంకా సిటీలో ఎట్లా పండ్లే తింటాము, ఊరు వచ్చినప్పుడల్లా కొన్ని కాల్చుకొని తినాలన్నట్టు ఇవి కాల్చుకొని కొన్ని అయితే తింటున్నాము. కాల్చుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. మీరు ఊరు వెళ్ళినప్పుడల్లా మిస్ అవ్వకండి, కాల్చుకొని తినండి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్.